దేశంలోని హిందువులంతా మరో మూడు రోజుల్లో వినాయక చవితిని జరుపుకోనున్నారు. ఇప్పటికే పండుగకు సంబంధించిన ఏర్పాట్లు కూడా దాదాపుగా చివరి దశకు చేరుకున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆ బొజ్జ గణపయ్యను భక్తి శ్రద్ధలతో పూజించేందుకు సిద్ధమయ్యారు. ఎప్పుడెప్పుడు విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠిస్తామా, ఎప్పుడు పూజలు జరుపుకుంటామా అని హిందువులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వినాయక చవితిని పండుగ రోజు నుంచి పది రోజుల పాటు జరుపుకోనున్నాం. ఇప్పటికే అన్ని ప్రాంతాల్లోనూ వినాయక మండపాలు సిద్ధమవుతున్నాయి. అయితే ఈ పది రోజుల్లో వినాయకుడు కలలో కనిపిస్తే మంచిదని కొందరు భావిస్తారు. అసలు వినాయకుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అయితే ఈ విషయం తెలుసుకునేందుకు ఈ వీడియోను పూర్తిగా చూడండి. వినాయక చవితిని జరుపుకునే పది రోజుల్లో కలలో వినాయకుడు కనిపిస్తే ఆ వ్యక్తి ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుందట. అలాగే కలలో వినాయకుడు ఎలుకపై స్వారీ చేస్తూ కనిపిస్తే ఆర్థికంగా బాగా కలిసొస్తుందట. ఎలుకపై వస్తూ కనిపిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యక్తి ఇంట సంతోషం నెలకొంటాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. ఇక తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చాలాసార్లు కలలు వస్తాయి. ఇలా తెల్లవారుజామున కల వస్తే అది తప్పక నిజమవుతుందని అంటారు. అలా బ్రహ్మ ముహూర్తంలో విఘ్నేశ్వరుడు కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందట. ఆకస్మిక ధనలాభం, కెరీర్ పరంగా వృద్ధి వంటివి ఉంటాయట. ఇక కలలో వినాయకుడిని పూజిస్తున్నట్టు కనిపిస్తే మన కోరికలన్నీ త్వరలో నెరవేరబోతున్నాయని అర్థమట. అంతేకాకుండా గణేశుని కృపతో జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తామట. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV YouTube channel.